నిన్న chandrababu గారు ఒక సదస్సులో మారుస్తూ సచివాలయాలన్నీ కూడా ఆ విజన్ యూనిట్లుగా ఆ పని చేయాలి, ఆ స్ఫూర్తితో పనిచేయాలి, స్వర్ణాంధ్ర 2047 స్ఫూర్తితో పనిచేయాలని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. అయితే ఆయన మాట్లాడే ఆ సందర్భంలో ఆ పేరు, పంచాయతీల పేరును ఏదైతే ఆ సచివాలయాల పేరుందో దాన్ని విజన్ యూనిట్లుగా మారుస్తున్నట్టుగా కొంత ప్రచారం జరిగింది. వాస్తవానికి ఆయన మాట్లాడిన దాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది అది. సరే, విజన్ యూనిట్లుగా అయితే మార్చట్లేదని తర్వాత సీఎంఓ వివరణ ఇచ్చింది. తర్వాత ఏదైనా పేరు పెట్టుకుంటారనేది వాళ్ళ ఇష్టం, బట్ విజన్ యూనిట్లుగా మారుస్తున్నారని chandrababu గారు చెప్పింది అయితే కాదు. ఆయన విజన్ యూనిట్ల స్ఫూర్తితో పనిచేయాలని చెప్పారు తప్ప పేరు విజన్ యూనిట్లుగా మారుస్తున్నట్టుగా ఎక్కడా చెప్పలేదని చెప్పి సీఎంఓ వివరణ ఇచ్చింది. సరే, దాన్ని పక్కన పెడితే ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో, సచివాలయాల పేరును విజన్ యూనిట్లుగా మారుస్తున్నారనే వార్త బయటకు వచ్చిందో, అది నిజమో అబద్ధమో కాసేపు పక్కన పెడితే వెంటనే Jaganmohan Reddy, YCP party, Sakshi media రంగంలో దిగిపోయి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన వ్యవస్థకు chandrababu నాయుడు పేరు మారుస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి బిల్డింగులకు chandrababu నాయుడు పేరు మారుస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులకు chandrababu గారు పేరు మారుస్తున్నాడు అని డబ్బా కొట్టుకోవడం మొదలుపెట్టారు. వాస్తవానికి సచివాలయాలు అనేవి అంతకుముందు పంచాయతీలు. జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ గుర్తుపెట్టుకోవాల్సింది, సచివాలయాలకు ముందే ఉండి మీరు ఒకసారి మీ ఊళ్ళో గ్రామ పంచాయతీ లేదా ఇంతకుముందు సచివాలయ వ్యవస్థ రాకముందు గ్రామ పంచాయతీలు లేవా? ఆ పంచాయతీ బిల్డింగులకే జగన్మోహన్ రెడ్డి రంగులేశాడు. సరే, ఏమన్నా 5-10 కడితే కట్టుండొచ్చు, అసలు కట్టలేదని నేనైతే అన్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి పంచాయతీ బిల్డింగులకు దాదాపుగా 300 కోట్లు పెట్టి రంగులేశాడు. ఆ తర్వాత ప్రభుత్వ భవనాలకు రంగులు ఏంటంటే తర్వాత మళ్ళీ 200-300 కోట్లు పెట్టి మళ్ళీ రంగు మార్చాడు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రత్యేకంగా దీనికోసం ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ బిల్డింగ్లు కట్టి రాష్ట్రానికి ఏం చేయలే. అంతకుముందు పంచాయతీ అనేవాళ్ళం, తర్వాత దాన్ని సచివాలయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. దాంట్లో కొంతమంది ఉద్యోగులను పెడితే పెట్టుండొచ్చు, పోనీ ఆ ఉద్యోగులకైనా కనీసం జూనియర్ స్థాయి ఆ పే స్కేల్ అయినా జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? 15,000 జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి మొదటి 2 ఏళ్ల పాటు వాళ్ళకి అప్రెంటిస్ పీరియడ్ పెట్టి ఎంత ఇచ్చాడు? 15,000 ఇచ్చాడు. జూనియర్ అంటే జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కూడా వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయలే. ప్రమోషన్ ఛానల్ని ఎవరు తీసుకొచ్చారు? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సచివాలయ ఉద్యోగులకు ప్రమోషన్ ఛానల్ని ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి. ఏర్పాటు చేశాడా? చేయలేదే. దీన్ని కానీ chandrababu నాయుడు ఏకంగా జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ఒక వ్యవస్థ అంట. జగన్మోహన్ రెడ్డి వ్యవస్థ ఏం తేలా, అంతకు ముందు ఉన్నటువంటి పంచాయతీలను సచివాలయాలుగా మార్చాడు. వార్డు సచివాలయాలు అన్నాడు, రూరల్ అందులో అర్బన్లో ఉంటే రూరల్లో ఉంటే సచివాలయాలు అన్నాడు, అంతకుమించి గ్రామ సచివాలయాలు అన్నాడు. ఆ పేర్లు మార్చాడు అంతే, పట్టణాలకు ఓ పేరు, గ్రామాలకు ఓ పేరు మార్చాడు తప్ప వ్యవస్థను సృష్టించాల. జగన్మోహన్ రెడ్డి కొత్తగా వ్యవస్థను సృష్టించాల. కొంతమంది ఉద్యోగులను మేము తీసుకుంటే వ్యవస్థను సృష్టించడం అంటే కాదు, అది కానే కాదు.
సో దీనికి సంబంధించి నిన్న సాక్షిలో కూడా కొద్దిగా ఆర్భాటంగానే రాశారు, చూద్దాం ఒకసారి. పాపం ఇదే జగన్ తెచ్చిన వ్యవస్థకు chandrababu పేరు మార్పు అని చెప్పి ఇక్కడ సచివాలయం అనేది ఏదైతే ఉందో సో దాన్ని వేసుకోవటం అయితే జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన వ్యవస్థ అంటే ఇక్కడ చూడండి, జగన్మోహన్ రెడ్డి తెచ్చిన వ్యవస్థకు chandrababu పేరు మాట. దీంతో వాళ్ళు సచివాలయాలన్నీ ఏదైతే ఇప్పుడు వీళ్ళు చెప్పుకుంటున్నటువంటి సచివాలయాలు ఉన్నాయో అవన్నీ మేమే కట్టామనుకుంటున్నారు వాళ్ళు, పిచ్చోళ్ళు. అవన్నీ జగన్మోహన్ రెడ్డి కట్టాడు అనుకుంటున్నారు. అన్నీ జగన్మోహన్ రెడ్డి కట్టలా. 2019 నాటికి ఎన్ని భవనాలు ఉన్నాయో చూడండి. ఇది 2019 నాటికి state wise details of panchayat buildings 2019 నాటికి. సో ఆంధ్రప్రదేశ్ అంటే అన్ని స్టేట్లకు సంబంధించిన డీటెయిల్స్ ఉంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చి అయితే పంచాయతీ విత్ ఓన్ బిల్డింగ్స్ అంటే సొంత భవనాలు కలిగినటువంటి పంచాయతీలు 11,756 భవనాలు ఉన్నాయి 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే నాటికి. సొంత భవనాలు లేని పంచాయతీలు 1307 ఉన్నాయి. సొంత భవనాలు ఎన్నింటికి లేవు? 1307 ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి ఏదైనా కట్టాడు అంటే ఈ 1307లో ఏమైనా కడితే కట్టుండొచ్చు. ఎన్ని కట్టాడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలా? మొత్తం నేను కట్టానంటే కుదరదు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఈ 11,756 భవనాలకు సచివాలయాలని పేరు మార్చాడు. ఇదే నేను ఇందాకటి నుంచి చెప్పేది. మీరు చూసే సచివాలయాలని ఇందాక ఏదైతే బోర్డు పెట్టారో ఆ బోర్డు అనేది పంచాయతీ బిల్డింగ్కి పెట్టారు. ఈ 11,756 పంచాయతీ బిల్డింగ్లకు రూరల్ అయితేనేమో grama sachivalayam అని, అదే అర్బన్ అయితేనేమో వార్డు సచివాలయం అని పేరు పెట్టారు తప్ప జగన్మోహన్ రెడ్డి కట్టలేదు. ఆల్రెడీ పంచాయతీ బిల్డింగులు లేని భవనాలు, పంచాయతీ బిల్డింగ్స్ లేనివి, సొంత బిల్డింగులు లేని పంచాయతీలు 1307 మాత్రమే ఉన్నాయి. ఇది 2019 నాటికి మనం మాట్లాడేది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే నాటికి మనం మాట్లాడుకున్నాం. మరి ఇందులో జగన్మోహన్ రెడ్డి ఎన్ని కట్టాడు? ఇవన్నీ మీరు కట్టలా, ఇవన్నీ మీరు కట్టలా. 11,000 బిల్డింగులు పోనీ గుండె మీద చేసుకు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి 11,756 బిల్డింగులు కట్టాడా? ఇప్పుడున్న బిల్డింగులు అవి 2019 నాటికే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి కట్టాడా? కట్టలా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కొంతమంది ఉద్యోగులను తీసుకుంటే తీసుకుని ఉండొచ్చు, కాదని మనం అంటలా. అది కూడా అవకతవకల మీద జరిగింది. సరే, ఏదేమైనా తీసేసుకున్నాడు కాబట్టి అది ఓకే. బట్ ఇప్పుడు పంచాయతీలకు వీళ్ళు పేరు మార్చినప్పుడు ఎవరు దాన్ని అబ్జెక్ట్ చేయలా. టీడీపీ ఏమన్నా పంచాయతీలు పేరు మార్చేశాడు జగన్మోహన్ రెడ్డి అని విమర్శించిందా? విమర్శించలేదే. మరి ఇప్పుడు పాత వ్యవస్థను మళ్ళీ తీసుకురావాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఉంటే ఉండుండొచ్చు. ఏదైతే గతంలో ఈ పంచాయతీ వ్యవస్థ ఉందో తిరిగి మళ్ళీ దాన్నే తీసుకురావాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉంటే ఎస్, దాని పేరు మార్చుకుంటుంది. మీరు సచివాలయం అన్నారు, తిరిగి పంచాయతీ అని పెట్టవచ్చు, లేదా కొత్త పేరు ఏదైనా సూట్ చేసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. కానీ వ్యవస్థలో పేరు మార్చేశారని చెప్పి మీరు మాట్లాడేది పచ్చి అబద్ధం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే నాటికే ఉన్నటువంటి బిల్డింగ్స్ ఇవి. ఎందుకు చెప్పాను అంటే నిన్నటి నుంచి వైసీపీ సోషల్ మీడియాలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్లో కావచ్చు, ఆయన కట్టిన 4-5 సచివాలయ బిల్డింగ్లు ఫోటోలు వేసి ఏకంగా ఎంటైర్ స్టేట్ మొత్తం సచివాలయాలన్నీ జగన్మోహన్ రెడ్డే కట్టాడు అనే స్థాయిలో భ్రమ కల్పించారు. అదే అబద్ధం.
జగన్మోహన్ రెడ్డి రాకముందు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు, వాళ్ళ అయ్య సీఎంగా ఉన్నప్పుడు, రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూడా ఈ పంచాయతీలు అనేవి ఉన్నాయి ఆల్రెడీ. పంచాయతీలకు జగన్మోహన్ రెడ్డి సచివాలయం అని పేరు పెట్టాడు. నువ్వు మార్చింది పేరు మాత్రమే. ఇప్పుడు మారిస్తే ఆ పేరునే మారుస్తారు, సచివాలయం అనే పేరునే ఇంకొక పేరుగా మారిస్తే మార్చొచ్చు, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి తెచ్చిన వ్యవస్థ కాదు. అసలు ఎప్పుడు 1958 నుంచి ఉన్నాయి. తర్వాత మండల వ్యవస్థ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత తీసుకొచ్చాడు. 94 నుంచి chandrababu గారు దీంట్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. సో దీనికి పెద్ద స్టోరీ ఉంది. 1958 నుంచే దీనికి ఆల్రెడీ మనకి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచే ఈ పంచాయతీ బిల్డింగ్లకి అనేది ఆల్రెడీ ఉంది. తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత దీన్ని మరింత బలిష్టం చేశారు. ఆ తర్వాత ప్రజల వద్దకే పాలన అని చెప్పి వీటిని యాక్టివ్ చేసింది chandrababu గారు 94 తర్వాత. సో దీని చరిత్ర ఇది. ఇందులో జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ తీసుకోవాలని చూడటం అనేది పచ్చి అబద్ధం, అది తప్పు కూడా. మనం చేయని పనికి మనం ఎలా క్రెడిట్ తీసుకుంటాం? ఇందులో 11,000 బిల్డింగ్లో జగన్మోహన్ రెడ్డి ఒక బిల్డింగ్ అయినా కట్టాడా? కట్టలేదు. పోనీ నేను అడుగుతున్నా, 5 ఏళ్లలో మీరు ఎన్ని బిల్డింగ్లు కట్టారు? ఈ 1307లో ఒకవేళ ఈ 0 అనుకుంటే అప్పుడు ఆ 1300 బిల్డింగ్లు మీరు కట్టారు అనుకోవచ్చు. ఇప్పుడు ఎన్ని కట్టారు బిల్డింగ్లు? మహా కడితే జిల్లాకి 5-10 కట్టారో లేదో, నాకు ఉమ్మడి జిల్లాలో 5-10 కట్టారో లేదో నాకు కూడా డౌటే. పంచాయతీ బిల్డింగ్లు 5-10 కట్టారో కూడా లేదో నాకు డౌటే. అంటే ఆల్రెడీ మీరు ఉన్నటువంటి పంచాయతీ వ్యవస్థను సచివాలయ వ్యవస్థగా మార్చారు. వాస్తవానికి నిన్న chandrababu గారు విజన్ యూనిట్లుగా మారుస్తున్నట్టు చెప్పలేదు. ఆయన మాట్లాడిన దాన్ని తప్పుగా మీడియా అర్థం చేసుకోవటం వల్ల, సరే ఈ మీడియానే కాదు మిగతా మీడియాలో కూడా వెంటనే స్క్రోలింగ్ చేశారు, వ్యవస్థకు పేరు మారుస్తున్నారా, విజన్ యూనిట్లుగా మార్చేశారా అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్తో వేశారు. బట్ ఆయన చెప్పింది విజన్ యూనిట్లుగా మారుస్తున్నట్టు కాదు, విజన్ యూనిట్ల స్ఫూర్తితో పనిచేయాలి, స్వర్ణాంధ్ర 2047 స్ఫూర్తితో పనిచేయాలనే ఉద్దేశంలో మాట్లాడినటువంటి మాట ఆ విజన్ యూనిట్లు. దీనికి విజన్ chandrababu అంటున్నారని చెప్పి దీనికి విజన్ యూనిట్లు అని పేరు పెట్టుకుంటారా? ఇంకెందుకు chandrababu నాయుడు పేరే పెట్టపోయారా? విమర్శలు ఆల్రెడీ వైసీపీ విమర్శలు స్టార్ట్ చేసింది. వాస్తవానికి ఆయన మాట్లాడింది ఏంటో కూడా వీళ్ళు పూర్తిగా వినలా. సరే ఛానల్స్లో వచ్చింది కాబట్టి నిజంగా chandrababu నాయుడు మార్చేశాడు అనుకుని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడు. పేరు మారితే మార్చుకోవచ్చు, నేను దాన్ని కాదంట్లా. బట్ విజన్ యూనిట్లు అనేది దాని పేరు కాదు, దాని పేరు మార్చాల, ఆ స్ఫూర్తితో పనిచేయాలని చెప్పారు. కనీసం వీళ్ళకి 1కి 2 సార్లు కనీసం chandrababu గారు ఏం మాట్లాడారో వింటే అర్థమయ్యేది. దాన్ని రకరకాలుగా తీసుకోవచ్చు, ఒక్కొక్కడికి ఒక్కోలాగా అర్థమవుద్ది. ఆయన చెప్పింది ఆ స్ఫూర్తితో పనిచేయాలని, అంతే తప్ప మేము ఈ వ్యవస్థకు సచివాలయ వ్యవస్థకు విజన్ యూనిట్లని పేరు పెడుతున్నాం అని ఎక్కడా చెప్పలా, ఆ ఉద్దేశంతో చెప్పలా. పేరు సచివాలయం అనేది జగన్మోహన్ రెడ్డి పెట్టిన పేరు అది. వాస్తవానికి అంతకుముందు అది పంచాయతీలుగా ఉండేది. సో తిరిగి పంచాయతీలుగా మార్చవచ్చు, లేదా కొత్తగా ఏదైనా ఒక పేరు పెడితే యాక్టివ్గా పనిచేస్తారు, చూడటానికి బాగూడదు అనుకుంటే ఏదైనా కొత్త పేరు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చు, దాన్ని మనం కాదనక్కర్లా. బట్ ఆ వ్యవస్థ మొత్తం నేను తెచ్చింది అనేది తప్పు. ఆ వ్యవస్థ తేలా ఆల్రెడీ ఉన్న వ్యవస్థకు జగన్మోహన్ రెడ్డి సచివాలయం అని పేరు పెట్టాడు అంతే. జగన్మోహన్ రెడ్డి కొంతమంది ఉద్యోగులను తీసుకుంటే తీసుకుని ఉండొచ్చు, బట్ అంతే తప్ప వ్యవస్థను సృష్టించింది జగన్మోహన్ రెడ్డి కాదు. పంచాయతీ బిల్డింగ్లకు జగన్మోహన్ రెడ్డి రంగులేసి సచివాలయం అని బోర్డు పెట్టాడు అంతే. ఇప్పుడు నువ్వు పెట్టిన బోర్డు తీసేసినంత మాత్రాన నేను పెట్టిన వ్యవస్థ తీసేసినట్టు అయిపోతా? నేను ఒక ఇల్లు కొనుక్కున్నానండి, అంతకుముందు ఆ ఇంటి ఓనర్ పేరు ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్, అంతకుముందు ఇంకొకటి ఎవరిదో ఉండి ఉంటుంది, నేను కొనుక్కున్న తర్వాత నా బోర్డు పెట్టుకుంటా. అలాంటి మాత్రాన నేను కట్టిన ఇల్లు మొత్తం పీకేశాడు, నేను కట్టిన వ్యవస్థ మొత్తం తీసేశాడంటే అర్థం పర్థం లేని ఆరోపణ అది. వీళ్ళు చేసేది అలాగే ఉంది. అది పంచాయతీ బిల్డింగ్లు మీరు సచివాలయం అన్నారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మళ్ళీ పంచాయతీ అనవచ్చు, లేదా ఇంకో పేరు పెట్టుకోవచ్చు. బట్ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన వ్యవస్థ మార్పు అనేది పచ్చి అబద్ధం. ఎప్పటికైనా వైసీపీ సోషల్ మీడియాలో కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, నిజాలు తెలుసుకుంటే మంచిది. జగన్మోహన్ రెడ్డి వచ్చే నాటికే రాష్ట్రంలో 11,756 బిల్డింగులు ఉన్నాయి. మీరు చేసిన గొప్ప ఏదైనా ఉందంటే దానికి 2 సార్లు రంగులు వేయటమే. ఒకసారి ఏం పార్టీ రంగులు వేశారు, తర్వాత హైకోర్టు చివాట్లు పెట్టింది, సుప్రీంకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. మీరు ప్రభుత్వ భవనాలకు పార్టీ రంగులు ఎలాగేస్తారో అది మీ పార్టీ సొంత ఆస్తి కాదు కదా, మీ పార్టీ భవనాలకు వేసుకోండి తప్ప ప్రభుత్వ భవనాలకు వద్దు అంటే మళ్ళీ అంతే ఖర్చు పెట్టి రంగులన్నీ మార్చారు. వీళ్ళు చేసిన పని ఏదైనా ఉంటే ఆ భవనాలకు 2 సార్లు రంగులు వేయటమే. ఒకసారి పార్టీ రంగు వేశారు, ఇంకోసారి ఇంకో రంగు వేశారు. ఆ రంగులు వేయటం తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు. అవి సచివాలయాలు అప్పటికే కట్టి ఉన్నాయి. మరమ్మతులు చేస్తే చేసామని చెప్పుకోండి, లేదా 5ో 10ో కొత్త కడితే కట్టామని చెప్పుకోండి, అంతే తప్ప మొత్తం వ్యవస్థ మొత్తాన్ని మేమే సృష్టించాం, ఈ సచివాలయం వ్యవస్థ అనేదే జగన్మోహన్ రెడ్డిది కాదు, అది అంతకుముందు పంచాయతీలు. సో కాబట్టి ఎప్పటికైనా ఇలాంటి విష ప్రచారాన్ని మానుకుంటే మంచిది.